Subscribe to our channel and press the bell icon for the latest updates.
ప్రపంచకప్లో గిల్ ఆడటం కష్టమే దాస్గుప్తా. ఇంగ్లాండ్ వేదికగా మే నెల ఆఖరి వారంలో ఆరంభం కానున్న వన్డే ప్రపంచకప్లో భారత యువ బ్యాట్స్మెన్ Shubman Gill ఆడటం కష్టమేనని మాజీ వికెట్ కీపర్ Deep Dasgupta అభిప్రాయపడ్డారు. New Zealand తో హామిల్టన్ వేదికగా గురువారం ముగిసిన మూడో వన్డేతో టీమిండియాలోకి అరంగేట్రం చేసిన Shubman Gill ఇరవై ఒకటి బంతులు ఎదుర్కొని తొమ్మిది పరుగులు వ్యక్తిగత స్కోరు వద్దే అవుటయ్యాడు. ప్రపంచకప్ నేపథ్యంలో కివీస్తో నాలుగు, ఐదు వన్డేల నుంచి కెప్టెన్ విరాట్ కోహ్లీకి సెలెక్టర్లు విశ్రాంతినివ్వగా ఆ స్థానంలో తుది జట్టులోకి గిల్ వచ్చాడు. కానీ మొదటి వన్డేలోనే నిరాశపరిచాడు. ప్రపంచకప్ ప్రణాళికల గురించి తాజాగా దాస్గుప్తా మాట్లాడుతూ Shubman Gill చాలా ఆలస్యంగా పోటీలోకి వచ్చాడు. ఇప్పటికే టీమిండియా మేనేజ్మెంట్ జట్టులో ఎవరెవరు ఉండాలి అనే దానిపై దాదాపు ఓ అవగాహనకి వచ్చేసింది. ఒకవేళ అతను రేసులో నిలవాలనుకుంటే మాత్రం ప్రపంచకప్లోపు తగినవన్ని అవకాశాల్ని అందిపుచ్చుకుని అత్యుత్తమ ప్రదర్శన కనబర్చాలి అని దాస్గుప్తా సూచించారు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.